ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ చివరంకానికి చేరుకుంది. నిన్న జరిగిన ఢిల్లీ లక్నో మ్యాచ్ తర్వాత ప్లే ఆఫ్స్కి చేరే టీమ్స్ ఏవో కొంత క్లారిటీ వచ్చింది. అదే మనం వన్ వీక్ బ్యాక్ చూసుకుంటే ఫుల్ కన్ఫ్యూజన్. చాలా టీంలు కాంపిటీషన్లో ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే కేకేఆర్, ఆర్ఆర్ టీమ్స్ ప్లే ఆఫ్స్కి చేరుకున్నాయి. మరి మిగతా రెండు టీంలు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లే ఆఫ్స్లో మిగతా రెండు స్పాట్ల కోసం ఐదు టీములు పోటీ పడుతున్నాయి. అయితే ఇందులో లక్నో సూపర్ జెయింట్స్, ఢిల్లీ క్యాపిటల్స్కి ఆల్మోస్ట్ దారులు మూసుకుపోయాయని చెప్పాలి. ఎందుకంటే ఎల్ఎస్జీ ఇప్పటికే పదమూడు మ్యాచ్లు ఆడేసి పన్నెండు పాయింట్స్తో ఉంది. ఎల్ఎస్జీ నెట్ రన్ రేట్ చాలా తక్కువగా ఉంది, అంటే మైనస్ పాయింట్ సెవెన్ ఎయిట్తో ఉంది. తమ చివరి మ్యాచ్లో ఎంత భారీ తేడాతో గెలిచినా కూడా ప్లే ఆఫ్స్కి చేరుకోలేదు. ఢిల్లీ క్యాపిటల్స్ది కూడా సేమ్ సిచ్యువేషన్, పద్నాలుగు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్స్తో minus zero point three seven run రేట్తో ఉంది. లక్నో, ఢిల్లీ టీంలు ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే srh తన చివరి రెండు మ్యాచ్ల్లో చాలా వరస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజెంట్ srh ఉన్న ఫామ్కి అది సాధ్యం కాదు. ప్లే ఆఫ్స్కి పోటీ పడుతున్న మరో టీం rcb. ఈ టీం ఇప్పటికే పదమూడు మ్యాచ్ల్లో పన్నెండు పాయింట్స్తో ఉంది. rcb ప్లే ఆఫ్స్కి చేరుకోవాలంటే మే ఎయిటీన్త్న csk తో జరిగే తమ చివరి లీగ్ మ్యాచ్లో గెలవాల్సి ఉంటుంది. ఒకవేళ rcb ఫస్ట్ బ్యాటింగ్ చేసి టార్గెట్ ఇస్తే పద్దెనిమిది రన్స్ తేడాతో విజయం సాధించాలి. ఒకవేళ చేస్ చేస్తే టార్గెట్ని పద్దెనిమిది పాయింట్ ఒక ఓవర్లోనే కొట్టాలి. ప్లే ఆఫ్స్కి పోటీ పడుతున్న మరో జట్టు chennaisuperkings. CSK ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే ఒకటే మార్గం, తమ చివరి లీగ్ మ్యాచ్లో rcbపై గెలిస్తే సరిపోతుంది. ఎలాంటి రన్ రేట్తో సంబంధం లేకుండానే నాకౌట్కి చేరుకుంటుంది. ప్లే ఆఫ్స్కి చేరుకోవడమే కాకుండా టాప్ టూలో నిలిచే అవకాశం ఉన్న టీం srh. srh టాప్ టూలో నిలవాలంటే తమ చివరి రెండు లీగ్ మ్యాచ్ల్లో విజయం సాధిస్తే సరిపోతుంది. srh ఇప్పటికే పన్నెండు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్స్తో ఉంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో విన్నర్ ఎవరవుతారని మీరు అనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి.